ఎంతో శ్రమించి చేనేత కార్మికులు ఉండరు. మీకు భయపెడతాడు 24,000 డబ్బులు రావని చెప్పి. ఇది ఎవరు సొత్తు కాదు, ప్రభుత్వం సొత్తు, ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది. ఖచ్చితంగా వీళ్ళేదో మాయమాటలు చెప్పి మిమ్మల్ని మభ్య పెడతారు కాబట్టి అది నమ్మవద్దని చెప్పి సభాముఖంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. ఇంకా చేనేత కార్మికులకు గుర్తింపు కార్డు ఇచ్చింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలా. ఇంకా మీకు సభాముఖంగా కొత్తగా ఒకటి చెప్తున్నా, మీకు రేపు మన ప్రభుత్వం వచ్చేది మందే వచ్చిన తర్వాత ఈ చేనేత కార్మికులకు ఈ అప్పలపల్లె పంచాయతీలోనే ఒక యారన్ డిపో కూడా ఇక్కడనే స్థాపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ యారన్ డిపోటు మీకు ఇక్కడ డిపో వస్తే దాంట్లో 20 మందికి ఒక సభ్యులుగా ఎన్నుకోవచ్చు, 200 మంది కలిసి ఒక యూనిట్ పెట్టుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఎన్హెచ్ నుంచి ఇది డైరెక్ట్ ఫండ్, వాళ్ళ సబ్సిడీ చేనేత కార్మికుల అకౌంట్లో పడుతుంది, వేరే వాళ్ళ అకౌంట్లో పడదు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది నెరవేర్చే బాధ్యత అనేది తీసుకుంటామని చెప్పి సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. దీనికోసం ఎంత శ్రమించైనా రేపు మన ఇది స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, ఎవరు ఆపేదని కాదు. ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నా, అది నెరవేరుస్తా. సబ్సిడీ అమౌంట్ మీ అకౌంట్లో పడేదానికి నేను ప్రయత్నం చేసి మీకు అకౌంట్ ఇప్పిస్తానని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇంకా చేనేత కార్మికులకు 200 యూనిట్లు ఫ్రీగా కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేత కార్మికులకు 200 యూనిట్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.